Nandyal జిల్లా Vicky foundation అధినేత విక్కీ గోపికృష్ణ గారు మరి ఈ Vijayawada వరద బాధితులకు సహాయం చేయడానికి మరి టీవీ ఛానల్స్ ద్వారా, మరి పేపర్ ద్వారా ఈ యొక్క ఆకస్మిక వరదల గురించి మరి ఆయన ఎంతో చలించి మరి ఈరోజు విజయవాడ రావడం జరిగింది. ఆయనకున్న కొద్దిపాటి సంపాదనలో మరి వాళ్ళ 10,000 రూపాయలు చారిటీ కార్యక్రమాలకి ఉపయోగించి మరి సాయంత్రానికి మళ్ళీ నంద్యాల చేరుకోవడానికి ప్రయాణం అవుతున్నారు. మరి లక్ష్మి అనే ఒక వృద్ధ మహిళకి మరి ఇంట్లో అన్నీ కోల్పోవడం వలన మరి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం, అలాగే మాతృదేవోభవ వృద్ధాశ్రమ సేవా సంస్థకు 5,000 రూపాయలు విలువ గల నిత్యావసర వస్తువులు మరి ఇవాళ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే డబ్బు కాదు, మరి మదర్ తెరీసా చెప్పిన విధంగా మరి మనిషికి ఉండాల్సింది డబ్బు కాదు, మంచి మనసు అని చెప్పేసి మన విక్కీ నంద్యాల జిల్లా నుంచి వచ్చిన Vicky foundation అధినేత మరి విక్కీ గారు నిరూపించారు. మరి ఆయనకున్న కొద్దిపాటి సంపాదనలో, చాలా చిన్న సంపాదన వాస్తవంగా చెప్పాలంటే, ఆ సంపాదన మొత్తాన్ని ఈ రోజున మరి ఈ యొక్క వరద బాధితుల సహాయార్థం విజయవాడలో వెచ్చించడం అనేది చాలా ఆశ్చర్యకరం, మరి ఆనందం కూడా కలిగిస్తుంది. మరి ఇలాగే ఈ యొక్క Vicky foundation సేవా కార్యక్రమాలు కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మే అందరం కూడా మరి ఇలాంటి సంస్థల్ని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని మరి మరింత సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
విధాత దాత పుణ్యదాతకి welcome చెప్పండి, సుస్వాగతం చెప్పండి. Vicky foundation నుంచి నంద్యాల జిల్లా నుంచి సార్ వచ్చారు, వారు ఘనంగా క్లాప్స్ అందజేద్దాము. ఆ హృదయానికి యాస చెప్పాలి, ఎందుకంటే మంచి హృదయం ఇంత సాయం చేయాలనేసి లబ్డబ్ లబ్డబ్ కొట్టుకుని చూసారా, అదే మంచి హృదయం ఉన్న మనిషి, అదే మానవ సేవే మాధవ సేవ. అందుకు నిదర్శనం విక్కీ సార్ గారు ఈ విధంగా చక్కగా పొద్దున్నొచ్చి తెలుసుకొని మనకి ఏం నష్టం జరిగిందో చూసుకొని తను అంటూ రాముడికి ఉడత ఎంత సాయం చేసిందో అంత ఉడతలాగా చక్కగా చిన్న సాయం చేశారు. ఆ చిన్న సాయం చాలా పెద్దదని నేను చెప్పగలుగుతాను, ఎందుకంటే కనీసం 4 రోజులైనా ఈ బియ్యం బస్తా కానీ 4 రోజులైనా మనం 3 పూటలు కట్టుకుంటే భోజనం చేయగలుగుతాము మన మాతృదేవ నుంచి. వారికి దీర్ఘాయుష్మాన్ భవ, నిండు నూరేళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలనేసి, అష్టైతాలతో తొలతూగి ఉండాలనేసి, ప్రతి పేదవాడికి 10 గ్రామాల్లో, 10 మండలాల్లో, 10 జిల్లాల్లో సహసహకారాలు అందియాలనేసి, ముక్కోటి దేవుడు ఆశీస్సులు తప్పకుండా ఉండాలనేసి మన వృద్ధుల నుంచి కూడా కోరుకుంటున్నాము. మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఇంత మంచి ఆహారాన్ని రైతు ఎంతో కష్టపడి ఎందరికో పంట పండించి ఎందరికో ఆకలి తీసి ముందు ఆ రైతన్నకి విక్కీ సార్ తరపు నుంచి, విక్కీ సార్ కుటుంబ సభ్యుల నుంచి, వాళ్ళ ఫౌండేషన్ తరపు నుంచి, బంధువుల నుంచి, స్నేహితుల నుంచి, ప్రజల నుంచి, ప్రపంచ దేశాల నుంచి, మా వాళ్ళ నుంచి, మా బోర్డర్స్ నుంచి, అందరి తరపు నుంచి రైతన్న రైతు కుటుంబాలు దేవుడి ఆశీస్సులతో మీరు ముందు చక్కగా పంటలు పండించుకోవాలని మనస్ఫూర్తిగా కోరున్నాను. ఈ రోజు ఆ రైతన్న దగ్గర నుంచి విక్కీ సార్ గారు అన్నదాతలు ఇచ్చినారు. కనీసం 4-5 డేస్ 4 డేస్ వరకు అన్నం చేస్తాం ఆయన పేరు మీద ఖచ్చితంగా. అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ. మీ దీవెనలు, మీ ఆశీస్సు, మీ బ్లెస్సెస్ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా ఉన్నా. సరే జన సుఖినో భవతు. సదా మీ వృద్ధులకే మా మాతృదేవ సేవ సంస్థ.
నేను కూడా సర్వీస్ మామూలుగా నేను తెచ్చుకొని జీతం వస్తుంది 10,000. అందులో ఎవరైనా ముసలి వాళ్ళు కానీ ఇలా చేతగాని వాళ్ళకి సాయం చేస్తున్నాను. నేను ఎక్కడ నంద్యాల నుంచి వచ్చాను, ఇక్కడ నేను దూరం నుంచి ప్రయాణం చేశాను. అన్న చూపించాడు అనమాట, వాళ్ళైతే గిన జెన్యున్గా ఉంటారు అదే
మా అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది మా అమ్మాయి, అమ్మ నాన్నను కూడా ఉంచు ఆయనేమో.
అదే అదే వాళ్ళు చెప్తేనే, అన్న చెప్తే ఇలా తీసుకొని వచ్చాను అన్న.